జాతీయ ఓటరు దినోత్సవం సందర్భంగా మంచిర్యాల జిల్లా లక్షెట్టిపేటలో ర్యాలీ నిర్వహించి అవగాహన కల్పించారు అధికారులు. స్థానిక కళాశాల మైదానం నుండి ఉత్కూర్ చౌరస్తా వరకు ర్యాలీ నిర్వహించి విద్యార్థులచే ప్రతిజ్ఞ చేయించారు. ఈ సందర్భంగా మంచిర్యాల డివిజన్ రెవెన్యూ అధికారి రాములు మాట్లాడుతూ భారత ఎన్నికల సంఘం సూచన మేరకు భారత ప్రభుత్వాన్ని, భారత ప్రజాస్వామ్యాన్ని పటిష్టపరచాలనే ఉద్దేశంతో ఓటర్ జాబితాను పటిష్టంగా రూపొందించుకోవాలనేది భారత ఎన్నికల సంఘం ఉద్దేశమని అన్నారు. అదేవిధంగా పద్దెనిమిది సంవత్సరాలు నిండిన యువతి యువకులను ఓటర్ జాబితాలో చేర్చడానికి అవగాహన కల్పించి వారు స్వచ్ఛందంగా ఓటు నమోదు చేసుకుని ఓటు హక్కును వినియోగించుకోవాలనేదే జాతీయ ఓటర్ దినోత్సవం ముఖ్య ఉద్దేశమని తెలిపారు.
ఆనందంగా ఉంది. మన భారత ఎన్నికల సంఘం భారత ప్రజాస్వామ్యాన్ని పటిష్టపరచాలన్నటువంటి ఉద్దేశంతో ఓటర్లని మంచిగా పోలింగ్ స్టేషన్లలోకి వచ్చి ఓట్లు వేయడమే కాకుండా ఓటర్ల జాబితాని మంచిగా తయారు చేసి పద్దెనిమిది సంవత్సరాలు నిండినటువంటి యువతి యువకులు ఎవరైతే ఉంటారో వారందరినీ ఖచ్చితంగా ఓటర్ జాబితాలో చేర్చేటువంటి పండుగనే ఈ యొక్క జాతీయ ఓటర్ల దినోత్సవము. ఈ యొక్క జాతీయ ఓటర్ల దినోత్సవము రెండు వేల పదకొండు సంవత్సరం నుండి జరుపుకుంటున్నాము. అప్పటికి భారత ఎన్నికల సంఘం ఏర్పడి అరవై సంవత్సరాలు పూర్తి అయిన సందర్భంగా ఒక షష్ఠి పూర్తి సందర్భంగా ఈ యొక్క ఎన్నికల సంఘం ఈ యొక్క జాతీయ ఓటర్ల దినోత్సవాన్ని తీసుకొచ్చింది. నేడు అందులో భాగంగా మనం పద్నాలుగవ జాతీయ ఓటర్ల ఎన్నిక దినోత్సవాన్ని జరుపుకుంటున్నాము. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, ఎవరైతే ఓటు నమోదు చేసుకోవడానికి అర్హత ఉంటారో వారిని నమోదు చేయడము, ఓటు నమోదు చేసుకున్న అనంతరము వారు ఓటర్ జాబితాలోకి వచ్చిన తర్వాత ఓటు వేసేటువంటి సందర్భం వచ్చినప్పుడు తప్పకుండా ఓటు వేయించేటువంటి కార్యక్రమమే ఈ యొక్క జాతీయ ఓటర్ల దినోత్సవము. ఈ యొక్క రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం అనేటువంటిది ప్రపంచంలో దాదాపు అరవై దేశాలు ఈ ఎన్నికల్లో పాల్గొంటున్నాయి. ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్య దేశమైనటువంటి మన దేశంలో ఈ ఎన్నికల ద్వారానే మనము ప్రజాప్రతినిధులు ఎన్నుకొని ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకొని వారి ద్వారానే మనం పరిపాలన చేసుకుంటున్నాము.